హాయ్ గైస్, ఈరోజు అయితే మనం తాడిపత్రిలో అయితే ఉన్నాము. మనకు అన్న కూడా అవైలబుల్ గా ఉన్నాడు, షెడ్ ఓనర్. కాస్ట్ అయితే చెప్తాడంట అన్నను ఒకసారి అడిగితే అడిగి తెలుసుకున్నాం. పెద్దనా, ఈ బొమ్మ అయితే ఎంత పడవచ్చు, ఎన్ని అడుగులు ఉంది?
ఇది పది అడుగులు ఉంది.
పది అడుగులా?
ఇరవై ఎనిమిది వేలు.
పది అడుగులు అయితే ఉంది. న్యూ మోడల్ ఇరవై ఎనిమిది వేలు అయితే పడుతుందంట. ఎవరైనా తాడిపత్రి నుంచి మన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఇంకొకటి వచ్చేసి పక్కనే ఉంది చూడొచ్చు. ఇది ఇది ఎన్ని అడుగులు వస్తుంది పెద్ద?
ఇరవై ఏడు వేలు.
ఇది తొమ్మిదిన్నర వస్తుందంట. కాస్ట్ వచ్చేసి ఇరవై ఏడు వేలు చెప్తున్నాడు. అలాగే చాలా బొమ్మలు అయితే ఉన్నాయి, మొత్తం అన్ని చూపిస్తాను చూడండి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ గా అయితే చెప్తున్నాడు. ఫస్ట్ మెయిన్ గా అట్రాక్షన్ వచ్చేసి ఈ బొమ్మనే చూసుకోవచ్చు. ఇరవై ఎనిమిది వేలకు వచ్చేసి చాలా మంచిగా ఉంది. మొత్తం మన దగ్గర స్టార్టింగ్ ఎన్ని ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి పెద్దనా?
ఇప్పుడు పన్నెండున్నర నుంచి మూడున్నర వరకు ఉన్నాయి. మూడు
దగ్గర తాడిపత్రిలో అడ్రస్ చెప్తాను చూడండి. సిరి డాబా డైరీ మిల్క్ పక్కనే ఉంటుంది ఈ షెడ్ వచ్చేసి నంద్యాల రూట్ లో. ఇది వచ్చేసి పదమూడు అడుగులు ఉంది, వచ్చేసి ఇది ముప్పై వేలు చెప్తున్నాడు. ఇంకా లోపల చిన్న మూడు అడుగుల నుంచి పదమూడు అడుగుల వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి ఈ షాప్ లో. బొమ్మ వచ్చేసి మొత్తం ఏడు అడుగులు అయితే ఉన్నాయి.
అడుగులు వచ్చి పదహైదు
మొత్తం పదహైదు వేలు ఈ లైన్ మొత్తం రో
ఈ మూడు పదహైదు వేలు పదహైదు వేలు. ఈ బొమ్మ వచ్చేసి తొమ్మిది వేలు వస్తుంది అన్న.
చూసుకోవచ్చు. బొమ్మ ఇది వచ్చేసి తొమ్మిది వేలు అంట, ఐదు అడుగులు అయితే ఉంది.
చిన్న బొమ్మలు వచ్చేసి మూడు ఐదు వందలు, నాలుగు వేలు.
చిన్న బొమ్మలు కూడా ఉన్నాయి అన్న దగ్గర. మూడు అడుగులటి, నాలుగు అడుగులు,
ఇవన్నీ నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు చిన్నవి.
నాలుగు వేల ఐదు వందలు అంటే ఇది వచ్చేసి నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు. ఇదేనా?
ఇది అంతే, నాలుగు వేలు,
ఇది నాలుగు వేల ఐదు వందలు, ఆరు వేలు.
అది ఆరు వేలు, ఇది పదహైదు వేలు అన్న అయోధ్య బొమ్మ.
చిన్నది చాలా అంటే చాలా తక్కువలో ఐదు అడుగులు ఆరు అడుగులు అయితే ఎత్తు ఉంది. అయోధ్య మోడలు. చాలా పెద్ద విగ్రహాలను అయితే చూసాము ఇప్పటి వరకు అయితే. చిన్నది చాలా రీజనబుల్ గా చెప్పాడు అన్న. ప్రైస్ వచ్చేసి పదహైదు వేలు చెప్పాడు.
పదహైదు వేలు,
ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి విజిట్ చేయండి అన్న షాప్ అయితే.
పదహారు వేలు,
ఇది వచ్చేసి ఏడు అడుగులు వస్తుందంట, పదహారు వేలు చెప్పాడు.
ఏడున్నర ఎనిమిది వస్తుంది. ఏడు
ఇది వచ్చేసి ఏడున్నర నుంచి ఎనిమిది అడుగులు వస్తుంది, పదహారు వేలు చెప్పాడు అన్న. న్యూ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి అన్న దగ్గర. అన్న నెంబర్ కూడా ఇస్తాను, ఒకసారి అన్నకైతే ఫోన్ చేసి కన్సల్ట్ అవ్వండి. సేమ్ రెండు ఒకటే మోడలే, కలర్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది చూసుకోవచ్చు.
ఇది పదహారు. కలర్స్ డిఫరెన్స్.
బాడీ కలర్ అయితే షేడ్ చేశాడు అన్న. వచ్చేసి ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది అడుగులు వచ్చేసి మొత్తం పద్దెనిమిది వేలు చెప్పాడు అన్న. చాలా రీజనబుల్గా అయితే ఉన్నాయి, ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఇంకొకటి సేమ్ ఈ రెండు వచ్చేసి ఒకటే మోడలే. ఈ రెండు వచ్చేసి పద్దెనిమిది, ఓన్లీ బాడీ కలర్ మాత్రమే చేంజ్ అయింది. రెండు నెమల మీద ఉన్నాయి. ఈ రెండు వచ్చేసి పదహైదు వేలు చెప్పాడు. అలాగే ఇటు సైడ్ చూసుకోవచ్చు ఇంకో బొమ్మ ఈ పక్కలోనే.
సూర్యచక్రం బొమ్మ ఇది
ఈ రెండు అయితే పదహైదు వేలు చెప్పిన తర్వాత ఈ రెండు ఇది ఉంది, ఇది వచ్చేసి ఇరవై వేలు చెప్పాడు అన్న. ఇలాంటిది ఇంకొక మోడల్ కూడా ఉంది, అది కూడా వచ్చింది ఇక్కడ ఉంది, అయితే చూపిస్తాను చూడండి. ఇది ఇది కూడా ఇరవై వేలే చెప్పాడు అన్న. మొత్తం ఇది కూడా పదహైదు వేలే.
ఇది పదహైదు వేలు బొమ్మ.
ఇక్కడ ఇంకొకటి గరుడ వాహనం అన్న దగ్గర ఈ టూ మోడల్స్ అయితే ఓన్లీ అవైలబుల్గా ఉన్నాయి.
ఇది ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేలు.
ఆల్రెడీ బుక్ అయిపోయా కొన్ని.
ఒకటి బుక్ అయింది, ఇంకోటి ఇరవై ఎనిమిది వేలు అన్న.
ఇది వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు అంట. ఆల్రెడీ ఒకటి అయితే బుక్ అయింది, ఇంకొకటి అయితే ఉంది.
ఇది ఇరవై ఆరు వేలు.
ఇది ఇరవై ఆరు వేలు అంట. మొత్తం ఇది వచ్చేసి సైడు ఏనుగుతో వచ్చి, అలాగే అటు సైడు పార్వతీదేవి వచ్చి మనకి పీట మీద అయితే అవైలబుల్ గా ఉంది విగ్రహం.
ఏనుగు పార్వతి పార్వతి
ఇది వచ్చేసి ఇరవై ఏడు వేలు చెప్పాడన్న.
పన్నెండు అడుగులు వస్తుంది అన్న.
ఇది వచ్చేసి పన్నెండు అడుగులు వస్తుంది అంట. పడగల మీద అయితే మనకి అవైలబుల్ గా ఉంది బొమ్మ. ఇది వచ్చేసి ఇరవై నాలుగు వేలు అంట.
ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు వేలు
ఇది వచ్చేసి పదమూడు అడుగులు అయితే ఉంటది. మొత్తం ఇది వచ్చేసి ముప్పై వేలు చెప్పాడు అన్న. కృష్ణుని టైప్ అయితే విగ్రహం అయితే అవైలబుల్ గా ఉంది.
రాధాకృష్ణుడు
కృష్ణుడు అలాగే రాధా టైప్ లో వచ్చేసి మనకైతే అవైలబుల్ గా ఉంది. ఇది పెళ్లి కొడుకు విగ్రహం, పెళ్లి కొడుకు విగ్రహం కూడా మెయిన్ గా వచ్చేసి అన్న షాప్ లో అయితే ఈ అట్రాక్టివ్ మోడల్ అయితే ఉంది. ఇది ఒకటి ఆల్రెడీ ఒక పీస్ అయితే ఆర్డర్ అయిపోయింది, ఇంకొక పీస్ అయితే ఉంది.
జస్ట్ ఇరవై ఎనిమిది వేలు చెప్తాను.
జస్ట్ ఓన్లీ ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్పాడు అన్న. అన్న నెంబర్ కూడా ఇస్తాను, ఒకసారి విజిట్ చేయండి. అన్న అడ్రస్ కూడా చెప్తాడు, ఒకసారి అన్న మాటల్లోనే విన్నాము. అన్న
నంద్యాల రోడ్డు సిరిడాబా ఆపోజిట్ రోడ్డున, సిరిడాబా ఆపోజిట్.
నంద్యాలకి వెళ్ళే రూట్ లో వచ్చేసి శ్రీడాబా పక్కనే పాల డైరీ మిల్క్ ఉంటుంది ఉంటుంది పక్కనే అయితే అన్న షాప్ అయితే అవైలబుల్ గా ఉంది.